హాయ్ అండి, ఈరోజు సొరకాయ పప్పు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా కుక్కర్లోకి వన్ గ్లాస్ కందిపప్పు తీసుకొని వాటర్ వేసుకొని రెండుసార్లు క్లీన్ చేసుకోవాలి. తర్వాత గ్లాస్కి మూడు గ్లాసుల చొప్పున వాటర్ వేసుకోవాలి. అందులోకి నాలుగు మీడియం సైజు టమాటాలు, ఆరు పచ్చిమిర్చి, ఒక కప్పు సొరకాయ ముక్కలు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు, వన్ టీ స్పూన్ ఆయిల్ వేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టి మూత పెట్టి నాలుగు విజిల్స్ వేపించుకోవాలి. ఈలోగా ఒక బౌల్లోకి రెండు రెక్కల చింతపండు తీసుకొని వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఇలా విజిల్స్ వచ్చిన తర్వాత ప్రెషర్ పూర్తిగా పోయిన తర్వాత రుచికి తగినంత సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితోటి మెత్తగా మెత్తుకోవాలి. తర్వాత చింతపండు గుజ్జు తీసుకొని వేసుకొని మరొకసారి పప్పుని మెతుకుని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఇందులోకి పోపును రెడీ చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఆరు కచ్చా పచ్చాగా దంచుకునే వెల్లుల్లి రెబ్బలు, జీరా, ఆవాలు, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయ వేసుకోవాలి. రెండు ఎండుమిర్చి కూడా వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు వేసుకొని పోపు ఫ్రై అయిన తర్వాత పప్పును వేసేసుకొని రెండు నిమిషాలు ఉడికించుకుంటే సొరకాయ పప్పు రెడీ.